Hi friends, welcome to the BR farms. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపించే పిల్లలు వచ్చేసి నెల రోజులు దాటిన పిల్లలు. మనం ఆల్రెడీ అప్డేట్ ఇస్తూనే ఉన్నాము. ఈ వీడియోలో కనిపించే పిల్లలు వచ్చేసి మనం అయితే ఈరోజు సేల్కి అయితే పెడుతున్నాము. ఈరోజు తారీఖు వచ్చేసి 11వ తారీఖు సేల్స్కి అయితే పెడుతున్నాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, మొత్తం వచ్చేసి 8 పిల్లలు ఉన్నాయి. ఒకటే తల్లి, కేవలం 8 పిల్లలు మాత్రమే ఉన్నాయి. మీలో ఎవరికైనా ఈ పిల్లలు నచ్చినట్టయితే నా నెంబర్కి కాల్ చేయండి, నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. వీటి ధర వివరాలకు వచ్చేసరికి ఒక్కోటి 1000 రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్, ఫిక్స్డ్ కాస్ట్. మీలో ఎవరైనా ఈ పిల్లలు నచ్చి నా నెంబర్కి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. ఎప్పుడైనా ఫోన్ చేసి ఫ్రెండ్స్, ఇబ్బంది ఏమీ లేదు. ఒక్కొక్క పిల్ల వచ్చేసి 1000 రూపాయలు. వీటి వయసు వచ్చేసి నెల రోజులు పైనే పడుతున్నాయి. వీటికి సంబంధించిన తండ్రి ఫొటోస్ కూడా నేను వీడియో లాస్ట్లో పెడతాను, చూడండి. మీలో ఎవరికి నచ్చినా నా నెంబర్కి కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చేసి telangana Khammam లోకలు, తల్లాడ, వైరా, సత్తుపల్లి ఈ ఏరియాలో ఎవరైనా చూసే వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకైతే మనకి డైలీ మన వ్యాన్ అనేది ట్రావెల్ అవుతూ ఉంటుంది. అందులో నుంచి మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాము. వీలైన ప్రదేశానికి మనం ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తూ ఉంటాము, బై ట్రైన్ ద్వారా కానీ బస్సు ద్వారా కానీ. కొత్తగా ఎవరైనా మన వీడియో చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ముందు ముందుగా పెట్టబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక దాదాపుగా మన ఫామ్లో సేల్స్ అనేది స్టార్ట్ అయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.